సర్వశక్తిమంతుడు మన జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మీలో ఎవనికైనాను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. ఇక్కడ యాకోబు భక్తుడు రాస్తూ మీకు సంతోషం కలిగితే దేవుని స్తుతించండి అని అంటున్నాడు. ఈ యొక్క మాట కొంచెం వినడానికి ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. ఎందుకనంటే మీలో ఎవరికైనా సంతోషం కలిగినా అని అంటాడు. చాలామంది మాకు సంతోషం కలుగుతూనే ఉంటుందండి చాలా సందర్భాలు అంటూ ఉంటారు. కానీ నిజమైనటువంటి సంతోషం గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు భక్తుడు. నిజమైనటువంటి సంతోషం ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, నిజమైనటువంటి సంతోషం గురించి సొలొమోను భక్తుడు రకరకాలైనటువంటి అనుభవాల నుంచి రాశాడు. ఏమన్నా అంటాడంటే ప్రసంగి గ్రంథంలో, నా హృదయాన్ని సంతోషపరచుకోవడానికి నేను ఈ లోకంలో కనబడేటువంటి ప్రతిదాన్ని కూడా అనుభవించాను, కానీ ఏది కూడా నా జీవితానికి సంతోషం ఇవ్వలేదు అని అంటాడు. కాబట్టి నిజమైనటువంటి సంతోషం ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని స్తుతించాలి అని అంటాడు. నిజమైనటువంటి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది అని ఆలోచన చేస్తే యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదకొండవ వచనములు అంటాడు, యెహోవా విమోచించిన వారి తలల మీద నిత్య సంతోషముండును, వారు సంతోషానందము గలవారగుదురు అని అంటాడు. కాబట్టి నిజమైనటువంటి సంతోషము ఎక్కడ ఉంటుందంటే యెహోవా చేత విమోచించబడినటువంటి వారిలోనే ఈ నిజమైనటువంటి సంతోషం ఉంటుంది. విమోచన అనగా విడుదల. దేని నుంచి విడుదల అనగా పాపము నుంచి, శాపము నుంచి, అవిధేయత నుండి, వారి యొక్క రోగముల నుండి, మరణం నుంచి కూడా విడుదల. కాబట్టి ఎవరైతే క్రీస్తు యొక్క రక్తంలో వారు కడగబడతారో, తమ ప్రతి పాపము కూడా ఒప్పుకొని శుద్ధులవుతారో వారిలోనే నిజమైనటువంటి సంతోషం ఉంటుంది. అట్టి వారు ఎవరైతే ఉన్నారో వారు దేవుని స్తుతించాలి అని అంటాడు. ఎవరైతే దేవుని చేత విమోచించబడతారో వారు కీర్తనలు పాడవలెను అని అంటాడు. అనగా దేవుని స్తుతించవలెను. నిజమే, వారి నోట నుంచి వారు ఏ స్థితిలో నుంచి వారు ప్రయాణం చేయవలసి వచ్చినా వారి నోట ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క స్తుతే ఉంటుంది, కానీ వేరే మాట అనేది ఉండదు. అందుకనే ప్రకటన గ్రంథంలో కూడా ఏడవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ అంటాడు, ఒక లెక్కింపలేనటువంటి మహాసైన్యాన్ని చూశాడు. వారిని చూచి వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేత పట్టుకుని సింహాసనము ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను నిలబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రము అని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పుచున్నటువంటి ఒక గొప్ప సమూహాన్ని యోహాను భక్తుడు చూసినప్పుడు వారిని గురించి అడుగుతున్నాడు, వీరు ఎవరు అని దేవదూతను అడిగినప్పుడు వారు దేవదూత చెప్పినటువంటి మాట ఏంటంటే, వీరు మహాశ్రమల నుంచి వచ్చినటువంటి వారు, గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉదుకొని వాటిని తెలుపు చేసుకునిరి. అందువలన వారు దేవుని సింహాసనము ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములలో ఆయనను సేవించుచున్నారు అని అంటాడు.
కాబట్టి యెహోవా చేత విమోచించబడినటువంటి వారి నోటి నుంచే ఎల్లప్పుడూ కూడా స్తుతి వస్తుంది. విమోచించకుండా ఉన్నటువంటి వారు వారు దేవుణ్ణి కూడా స్తుతించలేనటువంటి స్థితిలో ఉంటారు ప్రియులారా. అందుకనే ఇక్కడ భక్తుడు రాస్తూ ఎవరికైనాను సంతోషం కలిగినా అతడు కీర్తనలు పాడాలి అని అంటాడు. కాబట్టి నిజమైనటువంటి సంతోషము కలిగినటువంటి వారే దేవుని స్తుతించేటువంటి స్థితిలో ఉంటారు. యోబు భక్తుని గనక చూచినట్లయితే యోబు దేవుని యందు యథార్థత కలిగి చెడుతనాన్ని విసర్జించి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కాబట్టి విమోచించబడినటువంటి స్థితిలో యోబు ఉన్నాడు. యోబుకు కలిగినటువంటి సమస్తమును కూడా కోల్పోయినప్పుడు యోబు నుంచి వచ్చినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, మొదటి అధ్యాయము ఇరవై ఒకటిలో అంటాడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై తిరిగి అక్కడికి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునగాక అని అంటున్నాడు. కాబట్టి విమోచించబడినటువంటి వారి నోటి నుంచి ఎప్పుడు కూడా స్తుతి వస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు విమోచించబడ్డావా? అయితే నిరంతరము దేవుని స్తుతించేటువంటి స్థితిలోకి నీవు రావాలి అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి విమోచించబడినటువంటి వారి యొక్క నోటి నిండా ఎల్లప్పుడూ స్తుతి ఉంటుంది. అది ఏ పరిస్థితి అయినా కావచ్చు. కాబట్టి క్రీస్తులో ఉన్నటువంటి వారు, క్రీస్తు చేత విమోచించబడినటువంటి వారికి దుఃఖము వేదన ఉండదు. వారు ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఆనందించే వారుగా ఉంటారు. నిజంగా మనం విమోచించబడిన వారైతే మన నోటి నుంచి నిత్యము కూడా దేవుని స్తుతి ఉండాలి. అలా ఉండునట్లుగా మనం చూసుకుందాం. అని ఇచ్చేటువంటి నిత్యరాజ్యాన్ని చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమగల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మీలో ఎవరికైనా సంతోషం కలిగినా అతడు దేవుని స్తుతించాలన్నా నాయన. ప్రతి పాపం నుంచి విమోచించబడి మా నోట ఎల్లప్పుడూ కూడా మీ స్తుతి ఉండునట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.